ఇంట్లో ఎలకల బెడద పోవాలంటే పిల్లులను పెంచేస్తే సరి అనే మాటలు తరచూ వినిపిస్తూ ఉంటాయి. కానీ ఎలకల సమస్య అంత చిన్నదేమీ కాదు. మూషికాలు పంటలు, ఆవాసాలపై దాడి చేసి భారీగా నష్టాన్ని కలిగిస్తుంటాయి. వీటి వల్ల కరువు సంబంధించిన దాఖలాలు ఉన్నాయి. ఎలుకల బెడద తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. వాటికి విషం పెట్టి చంపడం, బోనులు ఏర్పాటు చేసి బంధించడం చేస్తూ ఉంటారు. అయితే ఎలకలను పట్టుకోవడం కూడా ఒక ఉద్యోగమే. ఇందుకు జీతం కూడా లక్షల్లో చెల్లిస్తారు. తాజాగా న్యూయార్క్ నగరంలో అధికారులు ఓ ర్యాట్ క్యాచర్ను నియమించుకుని అతడికి జీతం కింద ఏడాదికి ఒకటి పాయింట్ రెండు కోట్లు చెల్లించడానికి సిద్ధమయ్యారు. అవును, మీరు విన్నది నిజమే. ప్రపంచ ఆర్థిక రాజధానిగా గుర్తింపు పొందిన న్యూయార్క్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఎలకలు రెచ్చిపోతున్నాయి. సబ్వేలు, డ్రైనేజీలు, పార్కులు ఎక్కడ చూసినా ఎలక మందలే కనిపిస్తున్నాయి. వాటి సంతతి విపరీతంగా పెరిగిపోయింది. ఇటీవల ఇది వార్తల్లోకి ఎక్కింది కూడా. ఈ క్రమంలోనే న్యూయార్క్ నగర మేయర్ యాడమ్స్ ర్యాట్ క్యాచర్ను నియమించారు. ఇందుకోసం ఓ నోటిఫికేషన్ విడుదల చేసి డైరెక్టర్ ఆఫ్ రోడెంట్ మిటిగేషన్ పేరిట ఎలకలను నియంత్రించే ఉద్యోగానికి దరఖాస్తులను ఆహ్వానించారు. దాదాపు వెయ్యి దరఖాస్తులు రాగా వారిలో కేథలిన్ అనే మాజీ ఉపాధ్యాయుల్ని కటిట్ వారిలో కేథలిన్ అనే మాజీ ఉపాధ్యాయురాల్ని చివరికి ఎంపిక చేశారు. స్కూల్ టీచర్గా పనిచేసిన ఆమె ఎలుకల నియంత్రణ, వాటి ఆహారం, నీళ్లు అందకుండా చూడడం వంటి అంశాలపై పరిశోధన చేశారు. దీంతో ఎలకలను తగ్గించే బాధ్యత ఆమె భుజాన వేశారు. ఇళ్లలో మిగిలిపోయే ఆహారం, చెత్తను ఎలకలకు దొరకకుండా డిస్పోజ్ చేయడం, వాటి సంతతి తగ్గిపోయేలా చర్యలు తీసుకోవడం, సబ్వేలలో ఎలుకలు ఆవాసాలు ఏర్పాటు చేసుకోకుండా చూడటం ఆమె బాధ్యత. కానీ విష పదార్థాలను పెట్టి ఎలకలను చంపకూడదని షరతు విధించారు. ఎందుకంటే గతంలో అలా చేయడం వల్ల చనిపోయిన ఎలకలను తిని ఇతర జంతువులు, పక్షులు మృత్యువాత పడ్డాయి. అందుకే విషం పెట్టొద్దనే నిబంధన పెట్టారు.